Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఏంటి మా చిన్నోడికి వేసుకుని కూర్చున్నాను అనుకుంటున్నారా? వీడితో అస్సలు వీడియోస్ తీయడానికి కావట్లేదు, ఎడిటింగ్ చేయడానికి కూడా కావట్లేదండి. అందుకనేసి వీడికి పట్టుకొని అయితే కూర్చున్నాను అనమాట వీడియో చేయడానికి. వీడికి సంబంధించిందే ఇప్పుడే మీషో నుండి అయితే వచ్చిందనమాట. ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను. ఎలా ఉంది ఏంటనేది ఓపెన్ చేస్తాను. ఇందులో ఏమున్నది అనేది మీకు చూపిస్తాను. ఏంటి వీడికనేసి అనుకుంటున్నారా? వీడికేనండి, ఎప్పటి నుండో ఆర్డర్ చేయాలనుకుంటున్నాను. డైపర్స్ ఇలాంటివి ఏం కాదు, ఏంటనేది చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. చూడండి లాగేస్తున్నాడు వాడే. అస్సలు వీడితో వీడియోస్ ఏం తీయలేకపోతున్నాను, అందుకోసం అనేసి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది మీ అందరికీ పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడు అస్సలు ఉండడు అనమాట, ఏది ఓపెన్ చేద్దామన్నా అస్సలు ఉండడు వీడు. కార్డ్స్ అండి, కార్డ్స్ తీసుకున్నా. ఇప్పుడు సిక్స్ మంత్ కంప్లీట్ అవుతుంది రేపటి. ఓ సారీ, ఈ రోజేనండి, అసలు మర్చిపోయాను. సిక్స్ మంత్ది వీడియో చేయాలి. ఇదిగోండి ఈ కార్డ్స్ అయితే తీసుకున్నాను అనమాట. డొక్కు అసలు వదలట్లేదు. కార్డ్స్ తీసుకున్నాను, ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి వాడు కాల్తో తన్నేసి లాగేస్తున్నాడు అనమాట. ఫస్ట్ ఏం తీద్దాం, నెంబర్స్ ఉన్నాయి, కలర్స్, స్క్వేర్స్ అంటే కలర్స్, ఇవి కలర్స్ అండ్ ఇది షేప్స్, కలర్స్ అండ్ షేప్స్. ఇది వచ్చి నెంబర్స్, అలాగే ఇవి వచ్చి ఆల్ఫాబెట్స్ అనమాట, ఏబిసిడివి. మీకు చూపించడానికి అయితే తీసుకున్నాను. ఇప్పటి నుండి అనుకుంటున్నాను కానీ తీసుకోలేకపోయాను. చూడండి వీడు అస్సలు ఉండట్లేదు అనమాట, తోసేసాడు కాల్తో. ఇప్పుడు మీకు ఆల్ఫాబెట్స్ చూపిస్తాను, ఒక్కొక్కటి చూ తీసి చూపిస్తాను మీకు, ఓకేనా? ముందు ఓపెన్ చేశాను. ఫస్ట్ లాగుతున్నాను జి, ఇదిగోండి ఆల్ఫాబెట్స్. అలానే బ్యాక్ సైడ్ లెటర్స్, లెటర్స్తో పాటు స్పెల్లింగ్స్ కూడా ఉన్నాయి. ఇది ఈ, ఇది డి అనమాట, డి ఫర్ డక్ అనమాట ఇది. అలాగే సి, ఇది వచ్చేసి సి, సి ఫర్ క్యాట్. ఇలాగా ప్రతి ఒక్కటైతే ఉన్నాయి. ఇది B, B for ball, A for apple, ఇలాగైతే ఉన్నాయన్నమాట. కార్డ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఇవే కార్డ్స్ నేను బయట అడిగాను అనమాట, సేమ్, కాకపోతే కొంచెం క్వాలిటీ తగ్గింది అంతే. అందులో క్వాలిటీ వేరేగా ఉన్నాయన్నమాట బయట తీసి చూసినవి. అవి ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారనమాట. ఒక ఎంత ఇలాంటి బండలు వన్ ఫిఫ్టీ చెప్తే నేను మీషోలో చెక్ చేసి మరీ తీసుకున్నాను. మొత్తం కలిపి నాకు మూడు బండల్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీకి అయితే వచ్చాయన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను. నాకైతే బాగా నచ్చాయి. పిల్లలకి ఇలాంటివి ఇప్పుడు కొంచెం నేర్పిస్తే తర్వాత కూడా యూజ్ అవుతాయి, స్కూల్కి వెళ్ళే టైంకి మా పెద్దోడికి కూడా యూజ్ అవుతాయి, అందుకనే తీసుకున్నాను. ఇదిగోండి ఇవి వచ్చేసి నెంబర్స్ అనమాట. అస్సలు ఉండడు, ఇందా పట్టుకో పట్టుకో. ఇవి నంబర్స్.
నెంబర్స్తో పాటు వెనక డ్రాయింగ్స్ ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఎన్ని నెంబర్స్ ఉన్నాయనేది తెలియట్లేదు. ఓకే, ఇవ్వండి వన్, ఇది వన్, స్పెల్లింగ్స్ కూడా ఉన్నాయి. వన్, ఇది లయన్ బొమ్మ కూడా ఉంది, పడేశాడు తోసేసి మరి. ఇది టూ, టూ లెటర్ టూ, ఇది త్రీ అండి. ఇలా ఉన్నాయన్నమాట. సేమ్ యువతలు ఉన్నవే యువతలు కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. ఇది ఫోర్. ఇవన్నీ ఇలా ఇన్ని అయితే ఉన్నాయన్నమాట. లాస్ట్ వరకు ట్వంటీ సెవెన్ వరకు అయితే ఉన్నాయి, ట్వంటీ సెవెన్ వరకే ఉన్నాయి. ఇదిగోండి twenty seven, last twenty seven వరకే ఉన్నాయి. ఇవి పక్కన పెట్టేద్దాం. ఆల్ఫాబెట్స్ తీసేసాం కదా, ఇప్పుడు ఇవి కలర్స్ అండ్ షేప్స్ చూద్దాం ఎలా వచ్చాయి అనేది చూపిస్తాను. ఎందుకండి గోల్డ్ కలర్, సిల్వర్ కలర్, దీంతోపాటు ఇలా బొమ్మలు కూడా ఇచ్చారనమాట. బాగున్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒక బండల్ కంటే మూడు బండల్స్ వచ్చాయి, బాగానే ఉన్నాయి. ఇవి చూపించాలి. ఇవి రెక్టాంగిల్, ఇది ఇది స్క్వేర్, కలిపేస్తున్నాను ఇక్కడ అక్కడ స్క్వేర్, అలాగే arrow, triangle, semi circle, circle ఇవైతే ఉన్నాయన్నమాట. ఇందులో కలర్స్తో పాటు డ్రాయింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. దీంట్లో అన్నీ కూడా ఉన్నాయి, బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. మీ పిల్లలకు కూడా నేర్పించాలనుకుంటున్నారా? మరి ఎందుకైతే ఆలస్యం, మీరు కూడా ఆర్డర్ పెట్టేయండి. మీషోలో ఫ్రీ షిప్పింగ్లో వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే మూడు బండల్స్ చూపించాను కదా, త్రీ బండల్స్ అయితే వచ్చాయి. కావాలనుకున్న వాళ్ళు నా కింద కామెంట్ చేయండి, నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.